నేటి తరుణంలో ఎక్కడ చూసినా ప్రేమ వ్యవహారాలే ఎక్కువగా ఉన్నాయి. ప్రేమించడం మంచిదే, కానీ అది ఇతరులకు సమస్యలు తెచ్చిపెట్టే విధంగా ఉండకూడదని పండితులు చెప్తున్నారు. అందువలన ప్రతి విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇది ఇలా ఉంటే మీరు పుట్టిన నెలలు బట్టి మీ ప్రేమ జీవితం ఏ విధంగా ఉంటుందో తెలుసుకోవచ్చు. ఏ నెలలో పుట్టిన వారి ప్రేమ జీవితం ఏ విధంగా ఉంటుందో ఒకసారి తెలుసుకోండి. మొదటగా జనవరి. జనవరిలో పుట్టిన వారు సహజంగా ఇండిపెండెంట్గా ఉంటారు. వీళ్ళలో నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వీళ్ళు చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఎవరినైనా ఇట్టే ఆకర్షింపబడతారు. ఎదుటివారు తప్పులు చేస్తుంటే, వాళ్ళు బలహీనతగా ఉంటే అస్సలు ఓర్చుకోరు. వీళ్ళ ప్రేమలో నిజాయితీ ఎక్కువగా ఉంటుంది. రెండవది ఫిబ్రవరి. ఫిబ్రవరి నెలలో పుట్టిన వాళ్ళు చాలా అట్రాక్టివ్గా ఉంటారు. కానీ ఎవరితో వీళ్ళు అంత తేలికగా కలిసిపోలేరు. వీళ్ళు కలవడానికి చాలా టైం పడుతుంది. వీళ్లకు కొద్దిగా బిడియం, సిగ్గు ఎక్కువగా ఉంటాయి. వీళ్ళు సమాజం పట్ల ఎంతో గౌరవంగా, నిజాయితీగా ఉంటారు. బయటకి సైలెంట్గా కనిపించినప్పటికీ వీళ్ళు చాలా రొమాంటిక్. ఇప్పుడు మార్చి నెల. మార్చి నెలలో పుట్టిన వాళ్ళకి ట్రావెలింగ్ అంటే చాలా ఇష్టం. కొత్త కొత్త ప్రదేశాలు చూడడానికి ఎంతో మక్కువగా ఉంటారు. వీళ్ళకి కూడా సిగ్గు ఎక్కువే. ఎవరితో అయినా తేలికగా ప్రేమలో పడిపోతారు. వీళ్ళకి మొహమాటాలు పెద్దగా ఉండవు. వీళ్ళు చాలా నిజాయితీగా ఉంటారు. ఇప్పుడు ఏప్రిల్. ఏప్రిల్ నెలలో పుట్టినవారు డైనమిక్ అండ్ యాక్టివ్గా ఉంటారు. వీళ్ళు వీళ్ళ సమస్యల్ని పరిష్కరించుకోవడానికి వాళ్ళ స్నేహితులపై ఆధారపడుతూ ఉంటారు. వీళ్ళు సొంతంగా ఎటువంటి నిర్ణయాలు తీసుకోలేకపోతూ ఉంటారు. ఏ అమ్మాయినైనా ప్రేమించాలి అంటే స్నేహితుల దగ్గర అడిగి మరీ సలహా తీసుకుంటారు. ఇప్పుడు మే. మే నెలలో పుట్టినవారు వీళ్ళు సొంత నిర్ణయాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీళ్లకు పాటలు వినడం అంటే ఎంతో ఇష్టం. వీళ్ళు సంగీత ప్రియులని చెప్పవచ్చు. వీళ్ళకి కష్టపడడం అంటే ఎంతో ఇష్టం. ఎలాగైనా కష్టపడి కుటుంబాన్ని బాగుపరచాలనే మనస్తత్వం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు అమ్మాయిల కంటే కుటుంబాన్ని ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. వీళ్ళకు అందరితో కలిసిపోవడం అంటే ఎంతో ఇష్టం. పెద్ద కుటుంబం అంటే మరీ ఇష్టపడుతూ ఉంటారు. ఇప్పుడు జూన్. జూన్ నెలలో పుట్టిన వాళ్ళు చాలా అసూయ కలిగి ఉంటారు. వీళ్ళకంటే వేరే వాళ్ళు గొప్పగా ఉన్నట్లయితే తొందరగా అసూయపడుతూ ఉంటారు. కానీ వీళ్ళు చాలా రొమాంటిక్ అని చెప్పవచ్చు. వీళ్ళు ఎవరితో అయినా తేలికగా పీకల్లోతు ప్రేమలో పడిపోతారు. వీళ్ళు ఎవరితో అయినా తేలికగా మాట్లాడతారు. ఎవరితో అయినా తేలికగా అట్రాక్ట్ చేస్తూ ఉంటారు. వీళ్ళకి స్టైల్గా ఉండడం అంటే చాలా ఇష్టం. జూలైలో పుట్టిన వాళ్ళు చాలా జాలీగా ఉంటారు. చాలా నిజాయితీగా కూడా ఉంటారు. వాళ్ళ రిలేషన్స్ని బాగా కాపాడుకుంటూ ఉంటారు. వీళ్ళని అర్థం చేసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. వీళ్ళు ఒకసారి అర్థమైనట్టు కనిపించినా వాళ్ళ నుంచి ప్రతిసారి కొత్త కొత్త కోణాలు బయటపడుతూనే ఉంటాయి. వీళ్ళు ఎవరితో అయినా ఎంతో ప్రేమగా ఉంటారు. కానీ ఒకసారి వీళ్ళని హర్ట్ చేశారంటే వీళ్ళను మళ్ళీ పొందడం చాలా కష్టం.
ఆగస్ట్ నెలలో పుట్టిన వాళ్ళు సమాజానికి మూల స్తంభాల్లాగా ఉంటారు. వీళ్ళు ఎప్పుడూ ఇతరుల్ని ప్రోత్సహిస్తూ ఉంటారు. ఎదుటివారికి సహాయం చేయడం అంటే ఎంతో ఇష్టం. ఎదుటివారిని ఎదగనివ్వడం కోసం వీళ్ళు ఏదైనా చేస్తారు. వీళ్ళు తేలికగా డబ్బు సంపాదిస్తారు. చాలా యాక్టివ్గా ఉంటారు. అలాగే చాలా రొమాంటిక్, కేరింగ్, లవింగ్ పర్సన్స్. ఇప్పుడు సెప్టెంబర్ నెలలో పుట్టిన వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు. వీళ్ళు పెద్ద వీక్నెస్ డిప్రెషన్. వీళ్ళు చాలా త్వరగా కాంప్రమైజ్ అయిపోతూ ఉంటారు. తప్పు వీళ్ళది లేకపోయినా ఎదుటివారికి తేలికగా సారీ చెప్తారు. వీళ్ళకి గొడవలు పడడం అంటే పెద్దగా నచ్చదు. వీళ్ళు చాలా నిజాయితీగా, సెన్సిటివ్గా, నాలెడ్జ్ని కలిగి ఉంటారు. ఎంత పెద్ద సీక్రెట్లనైనా లోపల దాచుకుని ఉంటారు. వీళ్ళు నమ్మకానికి మారుపేరుగా చెప్పవచ్చు. అక్టోబర్ నెలలో పుట్టిన వాళ్ళు చాలా లక్కీ పర్సన్స్. లక్ష్యాలను తేలికగా సాధిస్తారు. చాలా ఎమోషనల్గా ఉంటారు. ప్రతి ఒక్కరిని ప్రేమిస్తారు. ప్రతి ఒక్కరిని ఇష్టపడతారు. అలాగే వాళ్ళ నుంచి తిరిగి ప్రేమను కోరుకుంటారు. కొన్ని కొన్నిసార్లు కాన్ఫిడెన్స్ని కోల్పోతారు. నవంబర్ నెలలో పుట్టిన వాళ్ళు అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. కొన్నిసార్లు చాలా సెన్సిటివ్గా ఫీల్ అయిపోతూ ఉంటారు. వీళ్ళు త్వరగా ఒత్తిడిలోకి లోనవుతూ ఉంటారు. వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు. చాలా షార్ప్గా ఆలోచిస్తారు. ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోగలరు. చాలా రొమాంటిక్గా కూడా ఉంటారు. డిసెంబర్ నెలలో పుట్టిన వాళ్ళు ఫిలాసఫర్స్ అని అంటారు. వీళ్ళు చాలా తేలికగా లక్, వెల్త్ పొందుతారు. వీళ్ళకి ఓర్పు చాలా తక్కువ. ఎవరితో అయినా తేలికగా గొడవలోకి దిగుతారు. వీళ్ళకు పొగడ్తలు అంటే చాలా మక్కువ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.